హలో పాలమూరు వాసులారా, బాగున్నారా? అదేంటి నన్ను గుర్తించలేదా? ఆనాటి పాలకులు నా ఆనవాళ్లు లేకుండా చేసి నన్ను మరిపించాలని చేసిన ప్రయత్నాలు విజయవంతమయ్యాయి కాబోలు. నేనేనండి మీ పాత కలెక్టరేట్ కార్యాలయాన్ని. నిజాలు నిలకడగా తెలుస్తాయి అనడానికి నేనే ఒక ఉదాహరణ. నాయకులు అధికారులు ఒక్కటైతే పరిపాలన ఎంత దరిద్రంగా ఉంటుందో నా విషయంలో జరిగిన అనేక వాస్తవాలు తెలిస్తే మీకు అవగతమవుతుంది. కొన్నేళ్లుగా ఎంతో మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చిన నన్ను ఎటువంటి ఉత్తర్వులు లేకుండానే నామరూపాలు లేకుండా కూల్చేసినా ఎవరూ స్పందించలేదు. సరే, వందేళ్లు గడిచినా ఎటువంటి రిపేరీలు లేకపోయినా ప్రాణం లేదు కాబట్టి నన్ను కూల్చారు. కానీ నా పేరుతో కోట్ల రూపాయల దుర్వినియోగం చేయటం, విందులు వినోదాలకు కూడా నన్ను వాడుకోవటం, ప్రభుత్వానికి ప్రజలకు చెందిన సంపదకు సంబంధించిన డాక్యుమెంట్లను ఇష్టానుసారం తమ గృహాలకు తీసుకెళ్లటం, వందలాది ఎకరాల ప్రభుత్వ స్థలాలను పట్టాభూములుగా మార్చి మాజీ సైనికుల పేరిట వస్త్రాల వ్యాపారులు, సెల్ ఫోన్ల విక్రయదారులు, మెడికల్ షాపు, ఫోటో స్టూడియోల యజమానులు తమ అనుకునే తమ బినామీల పేరుతో ఎన్ఓసీలను జారీ చేయటం కూడా నాలోనే జరిగింది. నన్ను కూల్చే సమయానికి ఇక్కడ ముఖ్య అధికారిగా విధులు నిర్వహించి ప్రస్తుతం ప్రముఖులకు మర్యాద చేసుకునే పోస్టులో ఉన్న ఒక వ్యక్తి నాయకుల అండదండలు చూసుకొని ఎన్నో దురాగతాలు చేయటం నన్ను ఇప్పటికీ బాధిస్తుంది. మహబూబ్ నగర్ జిల్లా పరిధిలో ఎక్కడ ప్రభుత్వ భూములున్నా ఆయా సర్వే నెంబర్లకు బై నెంబర్లను నమోదు చేయటం, అప్పటి నేతల కనుసన్నల్లో వారి ఆదేశాల మేరకు బినామీల పేరుతో ఎన్ఓసీలు జారీ చేయటం జరిగింది. కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములకు ఎన్ఓసీల పేరుతో రెక్కలు రావటం, ఎవరైనా ఎప్పుడైనా విచారణ చేస్తే చేసిన అక్రమాలు బయటపడకుండా ఆయా డాక్యుమెంట్లను నా కాంపౌండ్లోనే తగలబెట్టడం కూడా నేను చూశాను. ప్రజల తీర్పు వ్యతిరేకంగా వచ్చి అప్పటి ముఖ్యమంత్రి దిగిపోతున్నాడని తేలగానే రాష్ట్ర పర్యాటక శాఖ కార్యాలయంలో నిప్పు అంటుకున్న విధంగానే నా కాంపౌండ్ పరిధిలో ఉద్దేశపూర్వక అగ్ని ప్రమాదాలు కూడా జరిగాయి. కోట్ల విలువ చేసే డాక్యుమెంట్లు అగ్నికి ఆహుతి అయ్యాయి. అభివృద్ధి పేరుతో నన్ను కూల్చేందుకు నిర్ణయం తీసుకున్న తర్వాత చాంబర్ల రిపేరీ పేరుతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి వాటి తాలూకా ఫైళ్లను కూడా మాయం చేసింది నాలోనే అంటే మీరు నమ్మక తప్పదు. సమాచార హక్కు చట్టం ద్వారా పలు సంస్థల ప్రతినిధులు గత కొన్నేళ్లుగా ప్రయత్నాలు చేస్తున్నా ఎటువంటి పత్రాలు లేకపోవటం వల్ల ప్రస్తుత అధికారులు సిబ్బంది సమాచారం ఇవ్వటం లేదు. మరో విచిత్రం ఏమిటంటే చెక్కు చెదరకుండా ఉన్న నన్ను కూల్చేందుకు కూడా రాష్ట్ర స్థాయి నుంచి ఎటువంటి ఉత్తర్వులు లేవన్నది నిజం. ఒకవేళ ఉంటే సమాచార చట్టం ద్వారా అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చి తమ నిజాయితీని నిరూపించుకుంటారు కదా. అలా చేయకపోగా ప్రస్తుత అధికారులు సిబ్బంది నన్ను కూల్చేందుకు ప్రయత్నాలు ప్రారంభించగానే నాలో పనికొచ్చే చాలా విలువైన వస్తువులను తమ తమ ఇళ్లకు భద్రంగా చేర్చుకున్నారు. నియామక పత్రాలు పొందిన విశ్వాసం లేకపోయినా కొన్నేళ్లు జీతం తిన్నాము కదా, కార్యాలయాన్ని కాపాడుకుందాం అన్న ప్రయత్నాలు ఎవరూ చేయకపోయినా పెద్ద స్థాయి అధికారులు కోట్లు తింటున్నారు, మనం కూడా కొద్ది మేరకు వెనకేసుకుంటే తప్పేంటని చాలా మంది తాపత్రయపడి నాయకుల సంకనాకిన సందర్భాలు చూస్తే బాధేస్తుంది. ఎలాగో నన్ను నామరూపాలు లేకుండా చేశారు. గతంలో జరిగిన అక్రమాలు, ప్రజల ఆస్తులను దారాదత్తం చేస్తూ ఇచ్చిన ఉత్తర్వుల విషయంతో పాటు ఎదిరా దివిటిపల్లి గ్రామాలకు చెందిన ప్రజలను, రైతులను మోసం చేసి IT కంపెనీలను ఏర్పాటు చేస్తామని బలవంతంగా భూములు లాక్కొని దేశంలో ఏ రాష్ట్రం అంగీకరించని సిలికాన్ బ్యాటరీల కంపెనీని ఈ భూముల్లో ఏర్పాటు చేసేలా ఒప్పందాలు చేసుకుని అప్పటి నాయకులు కోట్లు దిగమింగిన అంశాలపై కూడా కూలంకషంగా విచారణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పటి పాలకులు, ప్రస్తుత ప్రతిపక్ష నాయకులు ప్రతి సందర్భంలో ఏ అవసరానికి భూసేకరణ చేశామో అదే కంపెనీని ఏర్పాటు చేయాలి, లేకపోతే భూసేకరణ చెల్లదు అని రైతులను ప్రస్తుత ప్రభుత్వంపైకి ఎగదోస్తున్నారు. గతంలో వారు చేసిన తప్పిదం వల్ల అనేక గ్రామాలతో పాటు పాలమూరు పట్టణం కూడా కలుషిత కోరల్లో చిక్కబోతుందన్న విషయంపై వస్తున్న ఆరోపణల్లో పూర్తి స్థాయి విచారణ చేయాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో జరిగే నష్టం గురించి మాట్లాడే ఓపిక ఎవరికీ లేకపోయినా ఇక్కడ విధులు నిర్వహించిన ముఖ్య అధికారి చేసిన తప్పిదాలు ప్రజలకు తెలిపేందుకే నా ఈ ప్రయత్నం. ఇప్పటికైనా పాలమూరు వాసులు మేలుకొంటారా, లేక బ్యాటరీల కంపెనీ ద్వారా వచ్చే కలుషితాన్ని, అందువల్ల తాగునీటితో పాటు పీల్చే గాలి కూడా విషమయమై మళ్లీ వలసలు పోతారా అన్నది ప్రజల ఇష్టం. నేను చెప్పిన ఆయా విషయాలలో వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్న పలు సంఘాలు, వాటి ప్రతినిధుల కృషి ఫలించాలని, పాలమూరును కాపాడే దిశగా వారు పోరాటం చేసి విజయం సాధించాలని నామరూపాలు లేకుండా పోయిన నేను ఆకాంక్షిస్తున్నాను.